శ్రీధర్తో వెళ్లిపోతున్న కాంచనకు దీప నీ మేనకోడలని నిజం చెప్పిన కార్తీక్. ఎందుకు శ్రీధర్తో కాంచన ఎందుకు వెళ్లిపోవాలనుకుంది? మరలా వెళ్లిపోవాలనుకున్న కాంచన కార్తీక్ చెప్పిన నిజంతో ఆగిపోయిందా? శ్రీధర్ ఈ విషయాన్ని విన్నాడా? లేకపోతే కాంచనకు మాత్రమే కార్తీక్ నిజం చెప్పాడా? మరి ఆ నిజం చెప్పడం వల్ల కథ ఏ మలుపు తీసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక కాంచనకు దెబ్బ తగిలిందని తెలిసి శ్రీధర్ అయితే కాంచన ఇంటికి వస్తాడు. అలా వచ్చినటువంటి శ్రీధర్ కాంచన కాళ్ల మీద పడి క్షమాపణ అడుగుతాడు. నేను తప్పు చేశాను, కాదని నేను అనట్లేదు, కానీ నేను నువ్వు కార్తీక్ పుట్టిన తర్వాత జరిగిన యాక్సిడెంట్ మనిద్దరిని వేరు చెయ్యకూడదు అని చెప్పి ఎంతో ప్రేమగా చూసుకున్నాను. నా ప్రేమలో ఎక్కడా లోపం లేదు, స్వార్థం అంతకంటే లేదు అని చెప్పని అంటే మీరు నన్ను ఒక పసిపాపలా చూసుకున్నారు, కానీ అలాగే మరొక స్త్రీని కూడా చూశారు, అదే నాకు బాధ కలిగించింది అంటుంది కాంచన. ఇక తరువాత కార్తీక్ కలగ చేసుకుని మాట్లాడుతుంటే దీప ఆపేస్తుంది. మీరు మాట్లాడకండి కార్తీక్ బాబు, అది వాళ్ళిద్దరూ మాట్లాడుకోవాల్సిన విషయం అని చెప్పేసేసి అనసూయ కాడ అవును కార్తీక్ బాబు అలాగే ఉండండి అని చెప్పని అంటుంది. ఇక శ్రీధర్ అయితే కార్తీక్ తోటి, చూడరా కార్తీక్, నీకు పెళ్ళైంది, భార్య ఉంది, ఒక బిడ్డుంది, నీ జీవితం నీకొచ్చేసింది. ఇక నా భార్యను నేనే చూసుకోవాలి, భార్యాభర్తలే జీవితాంతం ఉంటారు. ఈరోజు మీ పనుల్లో మీరు వెళ్ళిపోవటం వల్ల, ఒక్కతే ఉండటం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. ఇన్నేళ్లలో ఏ రోజైనా అలాంటి పరిస్థితి నేను రానిచ్చానా చెప్పు కార్తీక్? నేను ఒకవేళ వెళ్ళి ఊర్లో లేకుండా వెళ్ళిపోయినా మీ అమ్మకు అలాంటి పరిస్థితి రాకుండా ఎంతో జాగ్రత్తగా అన్ని పగడ్బందీగా చేశాను. ఈరోజు డబ్బు లేకుండా ఈ ఇంట్లో పడి బాధపడుతూనే కాకుండా ఈ దెబ్బ కూడా తగిలించుకుంది. రేపు మరో దెబ్బ తగిలితే, రేపు మరో పరిస్థితి వస్తే, ఆ రోజున కాంచన ప్రాణం పోతే నేను బ్రతకలేను కార్తీక్. ఎందుకంటే మీ అమ్మ మీద నాకున్నది వ్యామోహం కాదు, ప్రేమ అని చెప్పేసేసి అంటాడు. దాంతో ఇక కార్తీక్, అమ్మా నీ ఇష్టం, నువ్వే నిర్ణయం తీసుకున్నా సరే నేనేం మాట్లాడను అని చెప్పని అంటాడు. దాంతో కాంచన, కార్తీక్ నేను వెళతాను, ఆయనతోటే వెళతాను. కాంచన దగ్గర కాంచన భర్తని వదిలేసింది అనే మాటని నేను మాఫీ చేసుకుంటాను. ఇక్కడ మీకు కూడా నేను భారంగా ఉండదలుచుకోలేదంటే నువ్వు మాకు భారమేంటమ్మా అని చెప్పని అంటూ ఇక రేపటి నుంచి దీప రాదమ్మా, నేను మాత్రమే వెళ్తాను అని అంటాడు. వద్దు కార్తీక్, నేను అలా చెయ్యమని అనట్లేదు, దీపని నీతోటే తీసుకెళ్ళు, ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అనుకున్నది సాధించుకోండి అని అంటుంది. అమ్మా అసలు అసలు విషయం నీకు తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవమ్మా అని చెప్పని అంటూ ఉంటే వద్దురా కార్తీక్ అంటుంది. కాదమ్మా నువ్వురా, నువ్వొక్కసారి రా నాతోటి అని చెప్పి గదిలోకి తీసుకెళ్లి అప్పుడు జరిగింది మొత్తం చెప్తాడు కార్తీక్. ఏం మాట్లాడుతున్నావురా అని అంటే, అవునమ్మా దీపే నా మరదలు, నీ మేనకోడలు.
నేను దీపని పెళ్లి చేసుకుంది తన శౌర్య మీద ప్రేమతోటే అయినా, శౌర్య బాధపడకూడదు అనే అయినా, దీప మీద జాలితోనే అయినా భగవంతుడు మాత్రం నీ కోరికను నెరవేర్చాడమ్మా, నీ మేనకోడల్ని నీకు కోడల్ని చేశాడమ్మా అని చెప్పని అనేసరికి పారిజాతం పిన్ని ఇంత పనిచేసిందా? జ్యోత్స్నకి ఇదంతా తెలిసే కావాలనే మన కుటుంబం మీద కక్ష కట్టిందా? ఏంటి కార్తీక్ మన జీవితాలు అని చెప్పని అంటే, ఇక అప్పుడు కార్తీక్ ఇప్పుడు చెప్పమ్మా నీ నిర్ణయం ఏంటో అంటే, నేను మీ నాన్నతోనే వెళ్తాను. ఆ తరువాత నా పుట్టింటి మీద ఎలాంటి చెడు నీడలు పడ్డాయో వాటిని నేనే తొలగిస్తాను, నువ్వు కంగారు పడకు కార్తీక్ అంటుంది. అమ్మ ప్లీజ్, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, నువ్వు నాతోనే ఉండాలమ్మా, నువ్వు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అంటూ ఉంటే, నేను వదిలి వెళ్ళిపోయినా నా రక్తం నీతోనే ఉంది కదరా, నా మేనకోడలే నీ భార్య అన్నావు, దీపే ఈ ఇంటి కోడలు, దీపే ఈ ఇంటి మేనకోడలు, ఇంకా నేను నిన్నెక్కడ వదిలినట్టు? శివనారాయణ గారి ఇంటి ఆడపడుచు నీకు తోడుగా ఉండగా ఇంకా నీకు భయం ఏంట్రా అని చెప్పని అంటూ ఇక కాంచన శ్రీధర్తో కలిసి వెళ్ళిపోతుంటే దీప కాంచన దగ్గరకు వచ్చి, నా వల్లే కదా ఇదంతా, నేను నీతోనే ఉండి నిన్ను చూసుకున్నట్లయితే ఇవన్నీ ఉండేవి కాదు కదా అంటూ ఉంటుంది. లేదమ్మా, అలా నువ్వు అనుకోకు, నువ్వుండగా నాకేమీ కాదు, నువ్వు ఉండబట్టే నిజంగా ఈ మాత్రమన్నా నేను సంతోషంగా ఉన్నాను అని చెప్పని అంటూ శ్రీధర్తో కదిలి వెళ్ళిపోతుంది కాంచన. ఇకప్పుడు కార్తీక్తో ఒక్క మాట చెప్తుంది, ఈ రెండు కుటుంబాలని కలపాల్సిన బాధ్యత నీదే, ఇది నేను నీకు అప్పగిస్తున్న బాధ్యత, దీన్ని నెరవేర్చు అంటుంది. తప్పకుండానమ్మా, రెండు కుటుంబాల మధ్య ఉన్న గొడవల్ని, రెండు కుటుంబాల్ని విడదీయాలనుకుంటున్న వాళ్ళని అందరినీ బయటపెట్టి కుటుంబాన్ని కలిపి తీరుతాను అని కార్తీక్ కాంచనకు మాటిస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.